Yeah, this is nine eight four double nine one three four one three.
Hi darling,
Hi Sakku darling. <laughs> Late నాన్న, టూ లేట్. వెయిటింగ్ అన్నా ఫైటింగ్ అన్నా నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా. ఎనీవే, బాడీ మంచి హీట్లో ఉంది, నువ్వు వచ్చి కూల్ చేయాలి.
ఈరోజు ఫ్రీయేనా?
పిచ్చ ఫ్రీ నాన్న. ఆఫీస్లో మనకు సపరేట్ షెడ్ ఉంది, దానిలో బెడ్ ఉంది. మా దిక్కుమాలిన వైఫ్ ఊరెళ్ళింది, సక్కు లాంటి సూపర్ ఫిగర్ లైన్లో ఉంది. డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్సే లేదు. నాలాంటి రసిక రాజుకి ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పు నాన్న.
నువ్వేం ఫికర్ పడకరా బాయ్, మీసాల స్వామి గుడికి పోతున్నావు కదా, నీ పని అయినట్టే పో.
Yes, I'm so active today Sakku.
వీడెవడరా రోడ్డుకి అడ్డంగా అటు ఇటు తిరుగుతున్నాడు?
<laughs> నాకు తెలుసురా సక్కు, నువ్వు పట్టపగలే చుక్కలు చూపించగలవు, పక్కెక్కకుండానే స్వర్గం చూపించగలవు.
హార్న్ కొట్టరా బాయ్.
ఈ బండికి హార్న్ బ్రేక్లుంటే టెన్షన్ ఎందుకురా?
జాగ్రత్త.
Hello boss.
ఆహా, నీ వాయిస్ వింటుంటే వరల్డ్ని మర్చిపోయి నీ ఒళ్ళో వాలిపోవాలనిపిస్తుందిరా.
ఒళ్ళో కాదు, గుద్దుతే హాస్పిటల్ బెడ్ మీద పడతావు. జరుగు నీ.
ఓ సక్కు, ఇప్పటికే నా ఒళ్ళు హీట్ ఎక్కిపోయింది, ఇక దానికి బ్రేక్ అయ్యాలని చూడకు.
ఏయ్, ఈ బండికి బ్రేకుల్లో గుద్దుతే సస్తావు, జరుగురే.
ఆహా సక్కు, సక్కు, అయ్యో అయ్యో నాన్నా నాన్నా సక్కు సక్కు ఎక్కడ రమ్మంటా నాన్నా?
Darling, what happened? Are you okay?
డ్రైనేజ్లోకి.
ఎవరు నాన్నా మీరు?
ఏంది సెల్ల పట్టుకుని రోడ్డు మీద రోడ్డు రోలర్ లేక పురుసత్తుగా దొరుకుతున్నావు?
ఏ గీ రోడ్డు ఏమన్నా నువ్వు ఉంచుకున్నదే ఇచ్చింది అనుకున్నావా?
ఏంటన్నా గుద్దేది మీరే, తిట్టేది మీరేనా? భలే ఉందే. అసలు మిమ్మల్ని కాదు నాన్న అనుకోవాల్సింది, మీలాంటి వాళ్ళకి లైసెన్సులు ఇచ్చారే వాళ్ళని అనుకోవాలి.
లైసెన్సులా?
మాకా?
మమ్మల్ని లైసెన్స్ అడిగి దమ్ములాడికి వచ్చినాయి బే.
కొట్టడాలు లేవు నాన్న, ఫోన్ చేస్తే పెద్ద పెద్దోళ్ళు రంగంలోకి దిగుతారు, మ్యాటర్ మినిస్టర్ దాకా పోతుంది తెలుసా?
గంత దూరం కనువా? కలస్తే పీక్ పీక్తారా? పిలు పిలు పిలు.
రే, గుడికెళ్తూ గొడవలు ఎందుకురా, రండి.
బచాయించినావు,
మీకు గుళ్ళు గోపురాలు కూడా నాన్న. నా వేలు విరిచిన పాపానికి మీకు గుడికెళ్ళే ఫలితం దక్కకుండా పోతుంది. ఇదే మీకు నా శాపం.
అయిపోయిండు.
ఓ
ఏంటన్నా రెచ్చిపోతున్నావు? పాపం కదా అని జాలి చూపిస్తే శాపం పెడతావా?
మరి పెట్టడం నాన్న.
ఆహా.
సక్కు.